నమస్తే, నిరంతరం మహాజనపక్షం MSP news YouTube channel. దయచేసి ఛానల్ను చూస్తున్న వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీకు తెలిసిన వారి చేత కూడా సబ్స్క్రైబ్ చేయించండి. ఇక mrps అధినేత mandakrishna మాదిగకు ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీల అలయ్ బలయ్ కార్యక్రమాన్ని హైదరాబాద్లోని ఓల్డ్ బోయిన్పల్లి మల్లారెడ్డి గా గార్డెన్లో నిర్వహించారు. మాధవరం కాంతారావు మిత్రమండలి ఆధ్వర్యంలో జరిగిన ఈ సన్మ సన్మాన కార్యక్రమంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, పార్ మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటల రాజేందర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ, mandakrishna Madiga నాకు చిరకాల మిత్రుడని, ఎస్సీ వర్గీకరణ సాధించడంలో తన వంతు పాత్ర పోషించానన్నారు. ఎస్సీ వర్గీకరణ కోసం ముప్పై ఏళ్లుగా ప్రజాక్షేత్రంలో కృష్ణమాదిగ గారు చేసిన అలుపెరగని పోరాటం గురించి ప్రస్తావించారు. మాదిగల న్యాయబద్ధమైన డిమాండ్ను గుర్తించిన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఎస్సీ వర్గీకరణ సమస్యకు పరిష్కారం చూపారన్నారు. ఎస్సీ వర్గీకరణకు మోడీ ప్రభుత్వం అండగా ఉండడంతో పాటు వెనకబడిన వర్గాల అభ్యున్నతికి తోడ్పడేందుకు జనగణనతో పాటు కులగణన చేపట్టాలని నిర్ణయించిందన్నారు. అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యులు ఈటెల రాజేందర్ మాట్లాడుతూ, చిన్నప్పటి నుంచే mandakrishna Madiga నాకు తెలుసని, పంతొమ్మిది వందల ఎనభై ఆరులో mandakrishna మాదిగతో మొదటిసారి పరిచయమైందని, ఆయన ఇల్లు సొంత ఊరు శాయంపేటలో తాను కోళ్ల ఫారం పెట్టానని అన్నారు. ఆ తర్వాత చిన్నపిల్లలకు గుండె ఆపరేషన్ల కోసం కొట్లాడినప్పుడు మళ్ళీ కలిశామన్నారు. చిన్నపిల్లలకు ఇబ్బందులు వస్తే చచ్చిపోవడమేనా ఇంత దుర్మార్గంగా ఉంటూ అంటూ ట్యాంకు బండ్ మీద పెద్ద యుద్ధం చేశామన్నారు. ఆ రోజు చనిపోయిన అబ్బాయి మా నియోజకవర్గం శనిగరానికి చెందిన అబ్బాయి అన్నారు. ఆ డెడ్ బాడీని తల్లిదండ్రులకు అప్పగించినప్పుడు వారు కార్చిన కన్నీరు, పడిన వేదన చూసి దీనికి పరిష్కారం కల్పించాలని అనుకున్నామన్నారు. ఆనాటి పోరాటానికి స్పందించిన ప్రభుత్వం ఆరోగ్యశ్రీ పథకానికి నాంది పలికేలా చేసిందన్నారు. ఒక జాతి కోసం ఒక సమస్య మీద ముప్పై ఏళ్లుగా ఉద్యమాన్ని కొనసాగించడం ఎంత కష్టమో తనకు తెలుసని, జాతి కోసం పోరాడే గమ్యాన్ని ముద్దాడిన ఏకైక నాయకుడు mandakrishna మాదిగని, ఈ జాతి సమస్య పరిష్కారం కోసం కిషన్ రెడ్డి గారు చొరవ తీసుకొని నరేంద్ర మోడీ గారిని కల్పించి వెంటనే పరిష్కారానికి సమస్య పరిష్కారానికి దారి చూపారన్నారు. అదేవిధంగా భవిష్యత్తులో కృష్ణమాదిగతో అనేక ఉద్యమాల్లో కలిసేందుకు వెనకాడనని, mandakrishna Madiga Telangana గర్వించదగ్గ బిడ్డ, ఈ జీవితం ఆదర్శమైందని, సంపూర్ణంగా ఆరోగ్యంగా ఉండి పేదల సమస్యల పరిష్కారం కోసం ముందుండి నడిపించాలని కోరుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంతారావుతో పాటు వెంకటేష్ నేస్తా, అశోకు, వరంగల్ సీను, మిట్టపల్లి మిట్టపల్లి సురేందర్, గంగ్ రేలారే రేలా గంగాలతో పాటు mrps, MSP అనుబంధ సంఘాల నాయకులు కూడా భారీ స్థాయిలో ఈ కార్యక్రమాన్ని పాల్గొని జయప్రదం చేశారు. ఈ సందర్భంగా కృష్ణమాదిగ గారికి గజమాలతో భారీ సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. కృష్ణమాదిగ మాట్లాడుతూ పార్టీ మారకుండా నాకు వర్గీకరణకు సాగుపడిన వాళ్ళందరికీ తోడ్పడతానన్నారు.